Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే 1,00,000 రూపాయల వరకు రుణం అనేది కూడా పొందేలా అవకాశం కల్పిస్తామని అయితే అధికారికంగా వెల్లడించబోతున్నారు. మొదటగా అయితే అర్హత, విధి విధానాలు ఈ రైతులకు మాత్రమే ఉంటాయని, వీరు మాత్రమే అప్లై చేసుకోవాలని, వీరి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని కీలకంగా అయితే అధికారులతో సమావేశమైతే మాట్లాడి ఆ రైతులకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఎవరైతే పట్టాదారు పాస్బుక్లో అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా సకాలంలో పొంది రైతులకు అదేవిధంగా వారి యొక్క బ్యాంకుల్లో ఎక్కడైతే రుణం అనేది తీసుకున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా తగిన స్లిప్లు అనేది కూడా, అంటే వడ్డీ అనేది కూడా సకాలంలో చెల్లిస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో అనుసంధానం చేసుకోవాలని, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే సూచించింది. మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.